Hi friends, Vijay Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్లోని అతిపెద్ద సంత అండి. ఇది నాటుకోళ్ళ మార్కెట్ అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది ప్రతి శుక్రవారం అనేది. మనం ఇక్కడ వీటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం వారం వారం అయితే వీడియో రూపంగా మీకు అందజేస్తున్నాం. అదేవిధంగా మీకు ఇక్కడ రేట్లు అనేవి కూడా కొద్ది గొప్ప తీసి మీకు వివరించడానికి అయితే ప్రయత్నిస్తాను. మంచి జాతులు వస్తూ ఉంటాయి, కాకపోతే ఇక్కడికి వచ్చి మీరు కొనుక్కోవాల్సి ఉంటుంది. మనం వీళ్ళ నెంబర్లు అయితే ఎవరి అయితే మనం పెట్టట్లేదు, మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకున్నా. ఇది ఉదయం ఆరు గంటల నుంచి మనకి పది గంటల లోపు అనేది అయిపోతూ ఉంటుందండి ఈ మార్కెట్ అనేది. మీరు దాన్ని అర్థం చేసుకొని కొనుక్కోవటానికి వస్తారనుకుంటున్నాను. ఓకేనండి, కంటిన్యూ వీడియో అనేది చూద్దాం. ఇదే ఇది వచ్చి మనకి నాలుగు వేల రూపాయల ప్రైజ్ అండి. చార్ హజార్ రూపాయల ప్రైజ్ బైస్. ఇది వచ్చి మనకి ఐదు వేల రూపాయలుగా రేట్ చెప్పారు. పాంచ్ హజార్ రూపాయక ప్రైజే వయస్కా, ఐదు వేల రూపాయలు. దీని రేట్ వచ్చి మనకి ఆరు వేల రూపాయలుగా మనకి రేట్ అయితే చెప్పడం జరిగింది. ఆరు వేల రూపాయలండి. మూడు వేల ఐదు వందల రూపాయలు రేటు చెప్పారండి. దీని రేట్ వచ్చి మనకి తీన్ హజార్ పాంచ్ సౌ రూపాయక ప్రైజ్ బతాయా. దీని రేట్ వచ్చి మనకి రెండు వేల రూపాయలుగా రేట్ చెప్పారు. దో హజార్ రూపాయక ప్రైజ్ బైస్కా. దీని రేట్ వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే రేట్ చెప్పారు. దో హజార్ పాంచ్ సౌ రూపాయక ప్రైజ్ బైస్కా. ఏం రేట్ అన్నా? ఏడు వేల. దీని రేట్ వచ్చి మనకి ఏడు వేల రూపాయలుగా రేట్ చెప్పడం జరిగిందండి. సాత్ హజార్ రూపాయక ప్రైజ్ బైస్. ఇది వచ్చి మనకి విడికాళ్ళగా చెప్పారు, విడికాళ్ళ పుంజుగా మనకి. దీని రేట్ వచ్చి మనకి పదివేల రూపాయలు రేట్ చెప్పారండి. దస్ హజార్ రూపాయక ప్రైజ్ బతాయా. చేసిన డబ్బుల కోసమేగా.
దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలుగా రేట్ చెప్పారు. తీన్ హజార్ రూపాయక ప్రైజే బాయ్ ఇస్కా. ఏడు ఏది అయితే పడుతుందో దీని రేట్ వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు. దో హజార్ పాంచ్ సో రూపాయక ప్రైజ్. ఇక్కడైతే చాలా ఉన్నాయి. ఇంక ఇవన్నీ మనం చెప్పాలనుకుంటే ఇవన్నీ రెండు వేలు రెండు వేల ఐదు వందల్లో ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ ఒకళ్ళేనండి ఇక్కడ కట్టేశారు. ఇవి చూస్తున్నారు కదా. అది ఇది ఒకటి అడుగుదాం. దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్పారు. చార్ హజార్ పాంచ్ సో రూపాయక.
మూడేళ్ళు చెబుతున్నాను, అదైతే ఐదు వేలు చెబుతున్నాను.
ఇది వచ్చి సేతువా అండి మనకి. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలుగా రేట్ చెప్పారు. అదేవిధంగా ఇసుక తీన్ హజార్ రూపాయక ప్రైజే బాయ్ ఇసుక. అది
అదైతే ఐదు వేలు చెబుతున్నాను.
ఇది వచ్చి మనకి ఐదు వేల రూపాయలుగా రేట్ చెప్పారండి. పాంచ్ హజార్ రూపాయక ప్రైజే బాయ్ ఇసుక.
నాలుగు కేజీలు ఉంటుంది కోడి.
ఐదు వేల ఇది వచ్చి మనకి ఐదు వేల రూపాయలుగా రేట్ చెప్పారండి. పాంచ్ హజార్ కా ప్రైజే బాయ్ ఇసుక. కింద ఇదెవరిది?
మాది
ఇదెంత?
ఇప్పుడు మేము కొన్నది ఎక్కడ కొన్నది
ఎంతకు కొన్నావు?
ముప్పై ఏడు వందలు.
ముప్పై. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయల రేట్ అండి. తీన్ హజార్ రూపాయక ప్రైజ్ బాయ్ ఇసుక.
ఇదా? ఇది పన్నెండు వందలే.
ఇది వచ్చి మనకి డేగా పన్నెండు వందల రూపాయలు రేట్ చెప్పారండి. బారా సౌ రూపాయక బై ఇసుక ప్రైజ్ వచ్చాయి.
డిస్కౌంట్ కూడా ఉంటుందని చెప్పి
కొద్దిగా డిస్కౌంట్ కూడా ఉంటుందని చెప్పారు. ఇదే ఇదెంతనా?
ఇక కటింగ్ కోళ్ళు కూడా.
ఇది వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలుగా రేట్ చెప్పారు. దో హజార్ పాంచ్ సौ రూపాయ కా మాంగే భాయ్ ఇస్కా దో హజార్ పాంచ్ సौ రూపాయ కా. ఇదేంది మగవంతా పాలు కొట్టు. దీని రేట్ వచ్చి మనకి రెండు వేల రూపాయలుగా రేట్ చెప్పారండి. దో హజార్ రూపాయ కా ప్రైస్ బతాయా భాయ్. ఏం రేట్ చెప్పానా? మూడు వేల. ఇది వచ్చి మూడు వేల రూపాయల రేట్ అండి. తీన్ హజార్ రూపాయ కా ప్రైజే బతాయా భాయ్. మూడు వేల రూపాయలు.
ఇది వచ్చి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలండి. దో హజార్ పాంచ్ సౌ రూపాయ కా మాంగే భాయ్ ఇస్కా. అచ్చా, దో హజార్ పాంచ్ సౌ రూపాయ, రెండు వేల ఐదు వందల రూపాయలు రేటు. ఎంతనా ఇటు రేటు?
నాలుగు వేలు చదువుతున్నాను. అది పదిహేను వందలు అవుతుంది. చదువుతుంది మూడు వేలు.
ఈ పుంజు ఏదైతే ఉందో ఇది నాలుగు వేల రూపాయలుగా రేటు చెప్పారండి. ఈ పెట్ట ఏదైతే ఉందో ఇది వెయ్యి రూపాయలు. चार हजार रुपये का प्राइस है भाई ये मुर्गी का. इसका मुर्गा का है अपन का. దీని ప్రైస్ వచ్చి మనకి రెండు వేల ఐదు వందలు అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మనం ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. ఇది వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్లోని సంత అండి. ఇక్కడ ప్రతి శుక్రవారం అనేది మనకి ఈ నాటుకోళ్ల సంత అనేది జరుగుతూ ఉంటుంది. మనకి పెద్ద మొత్తంలోనే ఇక్కడికి వస్తూ ఉంటాయండి. మీకు లైన్ అయితే చూస్తూ ఉన్నారు. ఇది రోడ్డు పక్కనే ఉంటా ఉంటుంది మనకి. ఈ హైవే ఏదైతే పడుతుందో దీని పక్కనే ఉంటా ఉంటుంది. ఇది గుంటూరు నుంచి మనకి ఏడు కిలోమీటర్లు అయితే మనకి ఉంటుందండి. ఇది గుంటూరు నుంచి మనకి ఏడు కిలోమీటర్లు అనేది ఉంటా ఉంటుంది. పొద్దున్నే మనకి ఇది ఆరు గంటల నుంచి మనకి పది గంటల లోపు అనేది అయిపోతూ ఉంటుందండి మార్కెట్ అనేది. మీరు ఎవరైనా కానీ పది గంటల లోపు అనేది వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది మనకి. ఇది టైమింగ్ అయితే మీకు ఎక్కువ అయితే ఉండదండి మధ్యాహ్నం దాకా అయితే. మీరు దాన్ని అర్థం చేసుకొని వస్తారనుకుంటున్నాను. ఓకేనండి, ఉంటానండి. Thank you friends.